గౌతమ్ మైసమ్మతో ఇలా అంటూ ఉంటాడు. అసలు ఎందుకు ఇలా జరిగింది? నా కూతురు నన్ను కన్న తండ్రి అని ఎందుకు నమ్మటం లేదు? ఇప్పుడు నేనేం చేయాలి? నాకున్న ఒక్క అవకాశం కూడా పోయింది. ఇప్పుడు నేనేం చేసి నా కూతుర్ని నేను దగ్గరికి తీసుకోవాలని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మైసమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది. నీకున్న లాస్ట్ ఛాన్స్ ఇంకొక్కటే ఉంది గౌతమ్. మనం ఎలాగైనా సరే మల్లికాని ఖచ్చితంగా ఈసారి తీసుకొని వచ్చేయాలని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గౌతమ్ అయితే ఇంకేం ఛాన్స్ ఉంది, అన్ని ఛాన్సులు అయిపోయాయి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మైసమ్మ అయితే లేదు గౌతమ్, డిఎన్ఏ టెస్ట్ అది ఉంది కదా, ఆ డిఎన్ఏ టెస్ట్ చేసాము అంటే ఖచ్చితంగా మల్లిక నీ దగ్గరకు వస్తుంది. అది లీగల్గా కూడా రావచ్చు. ఎందుకంటే అలా జరుగు అలా జరిగితే ఖచ్చితంగా మల్లిక నీ దగ్గరికే వస్తుంది. వెంటనే నీకు అలాగే మల్లికకి ఇద్దరికి కూడా డిఎన్ఏ టెస్టులు చేస్తే మీ ఇద్దరు కూడా తల్లి తండ్రి కూతుర్లని తేలుతుంది. అప్పుడు కదా మల్లిక నీ దగ్గరకు వస్తుంది. అప్పుడైనా మల్లిక వాళ్ళ మాయలో పడకుండా నీతో పాటు వచ్చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా అలా ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.